Hi friends, welcome to Srikanth Mototech. Friends, ఈరోజు నేను మీకోసం ఒక రైడింగ్ జాకెట్ని అయితే తీసుకొచ్చాను. సో ఇది ఎలాంటి ప్రమోషన్ అయితే కాదు. మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కదా, కొన్ని హై అండ్ సీసీ వెహికల్ని ఈ మధ్య నేను రైడ్ చేస్తున్నాను. సో పడితే ఖచ్చితంగా కాస్త ఇంపాక్ట్ అయితే అవుతాం కాబట్టి ఆ ప్రొటెక్షన్ కోసమే నేను ఇదైతే కొన్నాను. కొంచెం రీసెర్చ్ చేశాను, చేస్తే ఇది నాకు బెటర్ అనిపించింది. దీనికి సంబంధించినటువంటి వీడియో ఇప్పుడు మీరు చూడబోతున్నారు. మీరు మీరు కూడా రైడింగ్ జాకెట్ కొనాలని చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. సో ఇది వచ్చేసరికి నాకు నాలుగు వేల నాలుగు వందల రూపాయల దాకా పడింది అన్నమాట. నేను దీన్ని అమెజాన్లో పర్చేస్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఒకసారి దీన్ని ఓపెన్ చేస్తాను. ఆల్రెడీ నేను దీని మీద వీడియోస్ చేశాను. మీరు మన ఛానల్ ఫాలో అయ్యేవాళ్ళైతే మాత్రం ఆల్రెడీ ఈ జాకెట్ నేను వేసుకున్నప్పుడు ఎలా ఉందనే దాని గురించి ఒక వీడియో నేను చేయడం జరిగింది. అలాగే రాబోయే వీడియోస్ అన్నీ కూడా అంటే Shine one twenty five video ఒకటి రికార్డ్ చేసింది, అలాగే ఎస్పీ వన్ సిక్స్టీ వీడియో కూడా రైడ్ రెండు రైడ్సే అనమాట. ఆ రైడ్కి నేను ఈ వెహికల్ ఈ జాకెట్ని అయితే వేర్ చేశాను. సో ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఆల్రెడీ అన్బాక్సింగ్ అయితే చేసేసాను. సో మళ్ళీ మీ ముందు అయితే ఓపెన్ చేస్తాను చూడండి. సో ఇప్పుడు ఫస్ట్ అయితే మాత్రం ఇక్కడ మనకి ఒక కవర్ అయితే ఉందన్నమాట. అంటే మనం యూస్ చేసుకుని అయిపోయిన తర్వాత దీంట్లో పెట్టుకొని మంచిగా అయితే మాత్రం హ్యాంగ్ చేసుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. పర్వాలేదు, క్వాలిటీ బాగానే ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి రైడింగ్ జాకెటే ఉంది డైరెక్ట్గా. సో ఇది నాకు తెలిసి అరౌండ్ ఒక వన్ పాయింట్ ఫైవ్ కేజీకి వన్ కేజీకి మధ్యలో ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ప్యాకేజ్ అయితే బాగానే ఇచ్చారు నాకు. సో ఇదన్నమాట జాకెట్. దీంట్లో త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. త్రీ కలర్స్ ఉంటే నేను ఈ కలర్ కొంచెం బాగుంటుందని చెప్పి తీసుకున్నాను, కొంచెం కెమెరా సెంట్రిక్గా ఉంటుందని. సో అలాగే దీంట్లో మనకి బ్లాక్ విత్ రెడ్ ఉంది. సో అలాగే బ్లాక్ విత్ మనకి గ్రీన్, లైక్ అది నియాన్ గ్రీన్ కలర్ స్ట్రైకింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక ఓవర్ వ్యూ ఒకసారి చూద్దాం. సో బిఫోర్ that ఒకసారి నేను ప్రొటెక్షన్ గురించి చెప్తాను. రైడింగ్ జాకెట్స్ కొనేటప్పుడు level one protector, level two protector అని రెండు సేఫ్టీ లెవెల్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇది లెవెల్ వన్ ప్రొటెక్టర్ అన్నమాట. సో బేసిక్గా ఎవరైతే కొత్తగా బండి నేర్చుకుంటూ ఉండో లేకపోతే ఒక ఎంట్రీ లెవెల్ రైడింగ్ జాకెట్ కొనాలని చూసినట్లయితే నాకు తెలిసి ఇది వాళ్ళకి సరిపోతుంది. సో ముందు level one protector, level two protector అంటే ఏంటనేది తెలుసుకుందాం. లెవెల్ వన్ ప్రొటెక్టర్లో జనరల్గా బైక్ నడిపించేటప్పుడు మనం కనుక స్కిడ్ అయి పడిపోతేనో, ఒక సర్టెన్ స్పీడ్లో పడిపోయినప్పుడు, సో మనకి ఇక్కడ ఈ ఎల్బో గార్డ్ కావచ్చు, సో మనకి ఇక్కడ షోల్డర్ గార్డ్స్ కావచ్చు, అలాగే లోపల మనకి ఇక్కడ ఒక గార్డ్ ఉంటుందన్నమాట. సో ఇవి సో మనకి ఇలా ఈ గార్డ్స్ ఏవైతే ఉంటాయో పడ్డప్పుడు మనకు తగిలే ఇంపాక్ట్ ఉంటుంది కదా, సో ఆ ఇంపాక్ట్ని లెవెల్ వన్ ప్రొటెక్టర్ అయితే తట్టుకోగలుగుతుంది. ఇవి మనకి ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతాయి. సో సరిపోతుందని నేనైతే ఇది కొన్నాను. లెవెల్ టూ ప్రొటెక్టర్ ఏం చేస్తుందంటే, అంటే మీకు అర్థం కావడం కోసం దాని యొక్క వేరియేషన్ క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. లెవెల్ టూ ప్రొటెక్టర్ ఏం చేస్తుందంటే కొంచెం ప్రైజీగా ఉంటుంది. మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే రేసింగ్ ట్రాక్స్ మీద పడిపోయినప్పుడు మీరు చూస్తారు కదా, రేసింగ్ బైక్స్ మీద నుంచి ఎన్ని పల్టీలు కొడతారు, ఎంత ఇంపాక్ట్ క్రియేట్ అవుతుందో వాటిని తట్టుకునే విధంగా వీటి యొక్క ఈ గార్డ్స్, ఎల్బో గార్డ్స్ కావచ్చు, సో మనకి షోల్డర్ గార్డ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రెడీ చేస్తారనమాట. వాటి యొక్క క్వాలిటీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో that's why price పెరుగుతుంది అనమాట. సో మనకైతే ఈ లెవెల్ వన్ ప్రొటెక్టర్ అయితే సరిపోతుంది, అందుకే ఇది తీసుకున్నాను. సో మీరు కూడా నాకు తెలిసి మీ మీరు ఎలాంటి ట్రాక్ మీద నడిపించుకుంటారా, రేసింగ్ బైక్స్ యూస్ చేస్తారా, లేదంటే నార్మల్గా రైడ్ చేస్తారని దాన్ని బట్టి లెవెల్ వన్ లెవెల్ టూ అనేది మీరైతే చూసుకోవచ్చు. సో ఇదైతే మాత్రం నాకు ఆల్మోస్ట్ నాలుగు వేల నాలుగు వందలు అయితే పడింది అమెజాన్లో. సో ఇక చూసుకున్నట్లయితే మనకి ఇలా అయితే ఉంటుంది. ఒకసారి నేను వేసుకొని చూపిస్తాను. నార్మల్గా వేసుకునే వేసుకున్నట్లు వేసుకోవాలంటే కుదరదు, ఎందుకంటే దీంట్లో గార్డ్స్ ఉంటాయి కాబట్టి అవి పట్టేస్తూ ఉంటాయి. సో ఇలా ఉంటుందన్నమాట జాకెట్ వేసుకున్నప్పుడు. సో ఇక్కడ మనకి హ్యాండ్ కప్స్ ఉంటాయి. సో వీటిని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇట్లా. సో అలాగే ఇక్కడ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. పెద్ద వెయిట్ అయితే నాకేం అనిపించట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇలా అడ్జస్ట్మెంట్స్ అయితే చేసుకోవచ్చు. సో ఇక గార్డ్స్ గురించి మాట్లాడతాను. సో ఇక్కడ ఒక గార్డు ఉంటుంది, అలాగే ఇక్కడ ఇది కూడా గార్డే. సో ఇగో మీకు కనిపిస్తుంది చూడండి, అంటే అర్థమవుతుంది. ఇక్కడ ఒక గార్డు, ఇక్కడ ఒక గార్డు ఉంటుంది. సో ఫ్రంట్లో ఇది ఎలాంటి గార్డ్స్ లేవు. ఇక బ్యాక్ సైడ్ నుంచి ఇదిగో ఇక్కడ ఒక గార్డ్ అయితే మీకు కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే మరీ హార్డ్గా అయితే ఏం లేవు, సాఫ్ట్గానే ఉన్నాయి. బట్ మనం ప మనం పడ్డప్పుడు ఖచ్చితంగా కూడా వీటికి ఇంపాక్ట్ ఇంపాక్ట్ అయితే తగులుతుంది. కొంచెం క్వశ్చనింగ్ ఉంది. సో మరీ అంత క్వశ్చనింగ్ కాదు, కొంచెం క్వశ్చనింగ్ ఉంటుంది, బెండ్ అవుతున్నాయి అన్నమాట, మెత్తగానే ఉన్నాయి. సో ఇక మెటీరియల్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఇది నేను ఎక్సెల్ తీసుకున్నాను. సో ఎక్సెల్ ఉంది దీంట్లో, small, medium, X L, double X L, triple X L దాకా కూడా ఉంది. ఈ జిప్ క్వాలిటీ కూడా ప్రాపర్గానే ఇచ్చారు. సో ఇది నాకైతే మాత్రం చాలా ఫ్రీగా ఉంది. ఇక్కడ మనకి రిస్ట్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది. సో మనకి రిస్ట్ దగ్గర అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. వీటి ద్వారా కొంచెం టైట్ చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఒక మంచి కంఫర్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక నాకు గాలి తగులుతుందా లేదా అనేది ఒక డౌట్ అయితే ఉండేదన్నమాట. నేను ఇప్పుడు ఫస్ట్ టైం రైడింగ్ జాకెట్ అయితే యూస్ చేస్తున్నాను. సో నాకు మీకు కూడా నాకు తెలిసి ఫస్ట్లో కొంటే ఇలాంటి డౌట్స్ అయితే ఉంటాయి. సో గాలి తగులుతుందా లేదా, ఎంత హెవీగా ఉంది సో రన్నింగ్లో. సో ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే ఇదంతా మెస్ అన్నమాట, ఇదంతా మెస్ అండ్ ఇదంతా కూడా మెస్సే, అండ్ బ్యాక్ సైడ్ ఇది కూడా మనకి మొత్తం మెస్సే. దీనివల్ల ఏమవుతుందంటే రన్నింగ్లో ఉన్నప్పుడు ఈ మెస్లోంచి ఎయిర్ లోపలికి ఈజీగా వెళ్తుంది. లోపల మనకి స్కిన్కి ఇరిటేట్ కాకుండా ఒక పల్చటి క్లాత్ అయితే ఆఫర్ చేసింది, అది కూడా మెస్ టైప్లోనే ఉంది. సో ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే బండి మీద వెళ్ళేటప్పుడు ఆబ్వియస్లీ విండ్ ఎక్కువ స్పీడ్తో వస్తుంది కదా, బాడీ స్ప్రెడ్ అవుతుంది, విండ్ అంతా చక్కగా ఎయిర్ అయితే ఫ్లో అవుతుంది అనమాట. సో నాకున్న ఆ భయం అయితే పోయింది. ఇక ఫ్యాబ్రిక్ క్వాలిటీ గురించి మాట్లాడుకోవాలి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే మాత్రం ఈ ప్రైస్ సెగ్మెంట్లో సూపర్ అని చెప్పొచ్చు. సో ఇది నాకు తెలిసి ఇంకా ఆఫర్లో నాలుగు వేలకి మూడు వేల ఎనిమిది వందలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. బట్ నేను కొనే టైంలో అయితే మాత్రం నాలుగు వేల నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు అలా ఉంది. సో నాకైతే మాత్రం ఒక four hundred rupees credit card through నాకైతే ఆఫర్ వచ్చింది అనమాట. ఫోర్ థౌజండ్కి అయితే వచ్చింది ఫైనల్లీ. సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం విండ్ ఫ్లో అయితే ఉండదు ఈ ఫ్యాబ్రిక్. సో ఈ ఫ్యాబ్రిక్ ఇక్కడైతే మాత్రం మనకి ఎలాంటి విండ్ ఫ్లో ఉండదు, బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగుందన్నమాట. సో అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే రిఫ్లెక్టర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఎక్స్ట్రీమ్ ఇక్కడ ఎక్స్ట్రీమ్ అనేటువంటి లోగో రిఫ్లెక్టర్, నైట్ టైం ఇది విజిబుల్ అవుతుంది. ఇక్కడ కూడా మనకి రిఫ్లెక్టర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ కూడా అండ్ బ్యాక్ సైడ్ కూడా మనం గమనించవచ్చు రిఫ్లెక్టర్ అయితే లెఫ్ట్ రిఫ్లెక్టర్ అనమాట. బ్యాక్ సైడ్ నుంచి వెలుతురు పడ్డప్పుడు ఈ మనకి ఆ పేరు ఏదైతే ఉందో ఆల్ ఎక్స్ట్రీమ్ అనేది మనకి లైట్ ఫోక్స్ అయితే అంటే రిఫ్లెక్ట్ అవుతుంది. బెటర్గా అయితే మాత్రం విజిబిలిటీ ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడ రెడ్ కలర్ స్ట్రైకింగ్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ ఇక్కడ అండ్ ఇక్కడ ఇక్కడ రెడ్ కలర్ స్ట్రైకింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి ఆల్ ఎక్స్ట్రీమ్ అని చెప్పి ఒక చిన్న రబ్బర్ తోటి లోగో అయితే మీరు చూడొచ్చు అన్నమాట. నాకైతే పెట్టిన ప్రైస్కి వర్తీగానే అనిపించింది. సో దీన్ని నేను వేర్ చేసినప్పుడు నాకు ఎలా ఉందో ఒకసారి మీరైతే చూసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలానే నేను ఇంకా ఫ్యూచర్లో ఒక మంచి హెల్మెట్కి అప్గ్రేడ్ అవ్వాలి, ఆ హెల్మెట్ గురించి చెప్తాను. అలాగే ఇలాంటి ప్రొడక్ట్స్ ఏమైనా తీసుకున్న వాటి గురించి చెప్తాను. చెప్పబోయే ముందైతే మాత్రం ఖచ్చితంగా చేయబోయే ముందైతే మాత్రం ప్రతి వీడియోని రీసెర్చ్ చేసి మంచిగా మీకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. హై అండ్ సీసీ వెహికల్ని రైడ్ చేస్తున్నాను. రైడ్ చేసేటప్పుడు నాకు మైండ్లోకి వచ్చిన ఒకే ఒక థాట్ ఏంటంటే ప్రొటెక్షన్ చాలా ఇంపార్టెంట్ కదా ఏం చేయాలనుకున్నా కానీ ఇలాంటి వెహికల్స్. సో అలాగే కొంచెం మనం రైడ్ చే మనం రివ్యూ చేస్తున్నప్పుడు మనకు రివ్యూ కోసం వెహికల్ ఇచ్చిన వాళ్ళు కూడా కొంచెం అఫీషియల్గా ఫీల్ అవుతారు, మన బండి చేసేవాళ్ళు ఇలా ఉండాలి అలా ఉండాలని. సో ఇవన్నీ ఆలోచించుకుని అయితే ఇదైతే కొన్నాను. ఇలాంటి జాకెట్కి సంబంధించిన వీడియోస్ ఇంకా మీకు ఏమైనా కావాలన్నా, హెల్మెట్కి సంబంధించిన వీడియోస్ కావాలన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎక్కువ మంది కామెంట్ చేస్తే నేను వాటి పరంగా వీడియోస్ అయితే చేస్తానన్నమాట. ఇంకా ఈ జాకెట్కి సంబంధించి ఇంకేమన్నా డౌట్స్ ఉంటే పక్కన ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, అక్కడికి వచ్చి ఫాలో అయ్యి మెసేజ్ చేయండి, మాక్సిమం రిప్లై అయితే ఇస్తాను. సో వెళ్ళబోయే ముందు మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో మీరు సపోర్ట్ చేసినట్లయితే నేను సపోజ్ ఈ జాకెట్ కొనడానికి కూడా నేను కొంచెం ఇబ్బంది పడ్డాను అనమాట, ఈ ఫోర్ థౌజండ్ పెట్టడానికి కూడా. అలాంటి పరిస్థితుల నుంచి కొంచెం బయటపడతాను. సో అందుకే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో నేను ఓన్లీ కూడా యూట్యూబ్ నుంచి వచ్చేటువంటి కొంత రెవెన్యూ మీద ఆధారపడి నేనైతే ఇంత దూరం అయితే వచ్చాను. సో ప్లీజ్ గైస్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి మన వీడియోస్ని. కష్టపడి ఇక్కడ దాకా వచ్చానన్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. ఎలాంటి సపోర్ట్ లేకుండా కష్టపడి ఇక్కడ దాకా వచ్చాను. కంటెంట్ని నమ్ముకుంటున్నాను. సో యూట్యూబ్లో చాలామంది ఉన్నారు వీడియోస్ చేసి టైంపాస్ కోసం, కానీ నేను మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తున్నాను. మీరు కష్టపడి సంపాదించుకున్న వన్ ల్యాక్ అమౌంట్ని ఒక రైట్ బైక్ మీద ఇన్వెస్ట్ చేసే విధంగా నేను మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తున్నాను. ఇలాంటి మంచి ఇన్ఫర్మేటివ్ ఛానల్స్ బతకాలి. సో నాకు సపోర్ట్ చేయండి, ఇలాగే కష్టపడే వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. సో వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ మీకు ఆఫర్ చేస్తున్నట్లయితే వాళ్ళని మాత్రం మిస్ అయ్యొద్దు, వాళ్ళు కూడా సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth signing off. Bye bye.